ఎమ్మిగనూరులో వర్షం అయితే ఫుల్గా ఉంది. ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట. ఎమ్మిగనూరు ఫుల్ వర్షం పడుతుంది అన్నమాట. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుంది అన్నమాట ఫ్రెండ్స్. ఏం ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? చూడండి ఫ్రెండ్స్, వర్షము ఎమ్మిగనూరులో భారీ వర్షం అందుకుంది. ఉరుములు కూడా ఉన్నాయన్నమాట. మరి మీ సైడ్ వర్షం వస్తుంటే కామెంట్ చేయండి. ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఒకరు లైన్లోకి వచ్చినారు. లైక్ కొట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. లైక్ కొట్టకపోతే మాకు ఇబ్బంది అవుతుంది. లైక్ కొట్టండి. లైక్ కొట్టినందుకు thanks friends ప్రతి ఒక్కరికి. లైక్ కొట్టండి. నాయుడు వాల్మీకిని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. లైక్ కొట్టండి. మా రామన్న వంటకు పోయించినాడు, ఇప్పుడే వంటకు పోయించినాడు. ఎవరు పెట్టి ఉన్న వంటకి? కర్నూలులో పోయించినాడు అనమాట. మరి అన్న వంటలు ఏమన్నా మీకు వంట ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉన్నా కూడా అన్న నెంబర్ కూడా కాంటాక్ట్ పెడతాను. వస్తూనే ఉంటాయి.